తెలంగాణాలో ఏమీ లేదు, Andhra Pradesh ఏమి ఉంది? మరెందుకు తెలంగాణాలో లేని పొత్తులు, కూటములు, జిత్తులమారి జతకట్టడాలు Andhra Pradesh రాష్ట్రంలో మాత్రమే ఎందుకు? తెలంగాణలో కనీసము అంటే కనీసం ఒక్క స్థానంలో గెలవని వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో భారీ మెజారిటీతో ఎలా గెలవగలిగారు? అక్కడ చేయలేని సాహసం, అధికారం ఇక్కడ ఎలా చేయగలుగుతున్నారు? అభివృద్ధిలో ఉన్న, ప్రపంచ స్థాయి రాజధాని Hyderabad ఉన్న తెలంగాణలో ఈ కూటములు, పొత్తులు కట్టలేకపోయారు. జాతీయ స్థాయి పార్టీ భారతీయ జనతా పార్టీ ఏమీ చేయలేకపోయింది. సంపద సృష్టికర్త చంద్రబాబు, Hyderabad అభివృద్ధి చేశాను అంటున్న నారా చంద్రబాబు నాయుడు గారు గత 20 సంవత్సరాలుగా మరియు మరో 5 సంవత్సరాలు అంటే మొత్తంగా 25 సంవత్సరాల కాలంలో తెలంగాణలో తన పార్టీ తెలుగుదేశం పార్టీని గెలిపించలేకపోయారు. Janasena Pavan Kalyan గారు కూడా ఈ పొత్తులు, కూటములు చేయలేక.